నమస్తే వెల్కమ్ టు స్టార్ న్యూస్ జయవర్ధన్ నువ్వు ఎక్కడ వాడివి నీకు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు నీలాంటి వారికి చాలా తీసి పదవి అప్పగిస్తే ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నావు నీలాంటి వాళ్ల వల్ల కొత్త తరం యువ నాయకులకు ఇంకా రాజకీయ అవకాశాలు ఎవరిస్తారో నాపై జరిగిన దాడికి తెలుగుదేశం పార్టీ నాయకులు కోటం రెడ్డి రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన సంఘం బోడెమల్ల విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ పాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జయవర్ధన్ మగాడి రాజకీయాలు చేయాలని పలికారం నీకు పదవి అప్పగిస్తే దేవుడు అంటావు పదవిల నుంచి దిగిపోమ్మంటే రౌడి అంటూ ఇంకొక ఆరోపణలు చేస్తావు ఇదేం పద్ధతి అని ప్రశ్నించారు మేయర్ ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధరెడ్డికి అనేక ఒత్తిళ్లు వచ్చినా తనను నమ్ముకున్నందుకు జయవర్ధన్ కుటుంబానికి మేయర్ పదవిని అప్పగించారన్నారు ఎందుకు తానే ప్రతిపక్ష నిదర్శనమన్నారు తనపై జరిగిన దాడికి సంబంధించి నోటికిష్టం వచ్చినట్టు మాట్లాడితే అదే రీతిలో సమాధానం చెబుతామన్నారు ఈ సంవత్సరం ఉండించే దించేయండి అని చెప్పు అడుగు సిరరాజు మీద దాడి చేసింది ఎవరు పోయారు పోలీసు అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు మనం సార్ ఒక మాట చెప్తున్నా సార్ మాట్లాడు తప్పులే నా మీద దాడి జరిగే యాడున్నావు నువ్వు అదే ఆఫీసులో కూర్చోవు నా పేరు బోడిమల్ల విష్ణువర్ధన్ రెడ్డి నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ క్యాంపల్ ఇన్ఛార్జిని గత పదహారు పదిహేను పదహారు ఏళ్ళుగా నెల్లూరు రాజకీయాల్లో ఉన్నా మీ అందరికీ తెలుసు జరుగుతున్న పరిస్థితులు నిన్న నెల్లూరు నగర మేయర్ శవంత్రి గారి భర్త జయవర్ధన్ గారు మాట్లాడుతూ నాలుగు సంవత్సరాలైన పదవీ కాలం పూర్తయిపోయి తెలుగుదేశం పార్టీ ఒక లైన్ తీసుకొని వాళ్ళ పార్టీ మేయర్ని పెట్టుకోవాలని చెప్పి ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెడితే పదవి పోతుంది కడుపు మండుతుంది నీ పదవి నీ ఇష్టం మధ్యలో ఊర్లో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఆడు పెట్టి ఏంది పద్ధతి కరెక్ట్ కాదు ఇది మిస్టర్ జయవర్ధన్ చెప్తా ఉన్నా నీకు మంచి పద్ధతి కాదు నా మీద అత్యా ప్రయత్నం జరిగిందని చెప్పి నువ్వు ఆరోపించావు ఆ రోజు నువ్వు మాట్లాడినప్పుడు కనీసం నాకు ఫోన్ చేసావా నాకు వచ్చావా నా మీద జరిగినప్పుడు ఎవరు చేసిందని పక్కన పెట్టి వాట్ ఎవర్ ఇట్ ఇస్ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఇంకా ముందు కూడా నా విషయం ఏ లుచ్చా లఫంగి కోన్కిస్తా గొట్టంగా పిచ్చి కుక్కలు మాట్లాడకుండా ముందుగానే చెప్తా ఉన్నా నేను ఫస్ట్ క్లారిటీ ఇస్తా ఉన్నా దానికి నా మీద హత్య ప్రయత్నం కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి చేయించలేదు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి చేయించలేదు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు నా కేసు కోర్టులో ఉంది రాజకీయాల్లో కొన్ని అపోహలు బండి మాట వాస్తవమే అందుకే నీకోసం కోసం చెప్తాను ఇంకా ముందు ముందు ఎవరు కూడా ఇట్లాంటివి వాడుకోకుండా మగ రాజకీయాలు చేయండి నీకు ఇబ్బంది జరిగినప్పుడు మగా రాజకీయాలు చేయించా రాజకీయాలు చేయక ఒకటి కూడా జయవర్ధన్ గత చరిత్ర అంతా నాకు తెలుసు రెండు వేల పది నుంచి జయవర్ధన్ సేవరణ గారికి తీసుకుపోయింది నేను సేవరణ కాడికి అలిగి వెళ్ళిపోయి ఉంటే రాష్ట్ర ప్రధాన కారు చేసి పదవి వేయించింది నేను సేవరణ బతివులాడి ఆయన చేత తిట్టించుకొని పదవి ఇప్పించింది నేను రోజు మా తమ్ముడు నేను మదన్ మాట్లాడాడు వాడు మాట్లాడినీ కరెక్టే దాంట్లో ఏమి తేడా దాంట్లో వాడు అన్నీ కరెక్ట్గా మాట్లాడాడు నువ్వు మేము వచ్చేదాకా నువ్వు ఎదురు చూసేవాడువి అందరం కలిస్తే వాళ్ళమే కాకపోతే ఒకే మనసు అనేది నాకు తెలియదు కానీ కన్స కంచాలు మాత్రం వేరు వేరే అందరం కలిస్తే వాళ్ళం అందరం బాగుండేవాళ్ళం లాస్ట్ ఎలక్షన్లో నీకు కార్పొరేట్ టికెట్ ఇవ్వాల్సినప్పుడు ఎన్ని సేవలను ఎన్ని ఒత్తిళ్ళు వచ్చాయి నీకు తెలుసు నాకు తెలుసు నేను అక్కడ ఉన్నా స్వయంగా నాకే చెప్పాడు పిలిచి ఏంది రా చేయాలనుకుంటే మనం పరిస్థితులు మారుతా ఉన్నాయి చేయలేమో జేయాకి మనకి చేస్తే ఏం చేస్తాం జేయాకి తప్పితే ఏం చేయలేము అంత దూరం ఒత్తిడి పార్టీ వ్యక్తులు అందరిని ఒప్పించి నీకు యునానమస్ చేశాడు తప్పులే నువ్వు రాజకీయాల్లో నువ్వు పోరాటం చేసుకో నువ్వు ఫైట్ చేసుకో కానీ ఎవరైనా సరే ఈ విధంగా మేయర్ పదవి పోయిన తర్వాత నిన్ను నిన్ను నమ్మి మేయర్ని చేస్తే నీ పదవి పోతుంది గమ్ముగా రాజీనామా చేసి వెళ్ళిపో లేదంటే పదవి దించేసి వెళ్ళిపో నాలుగు సంవత్సరాలు పదవిలో ఉన్నావు కదా దేవుడు లేడు దేవుడు లేడు దేవుడు లేడు అనే పదవి వచ్చేటప్పుడు ఉన్న దేవుడు పదవి పోయేటప్పుడు అడిగిపోయాడు లేకుండా పోయాడా మాయమైపోయాడా అసలు మామూలుగా దేవుడు ఉన్నా కూడా నీలాంటి వాళ్ళు గారు వాళ్ళు గారు రాకూడదు రాడు మన దగ్గరికి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు చేయకూడదని పనులు చేసుకుంటున్నావు చేయొచ్చు తప్పులే నువ్వు పోరాటం చేయొచ్చు ఇప్పుడు సవంతి గారు మైకెత్తుకొని కోటం రెడ్డి పక్కన చేరి ఏం చెప్పింది నా జీవితకాలం ఎమ్మెల్యే గారితో ఉంటా నాకు ఈ పదవి ఇంట్రతో సమానం అని చెప్పింది చాలా సంతోషపడి నేను రాజకీయాల్లో ఇంతలాగేలుగా ఉండేవాళ్ళు ఉండాలని వెంటనే ఆరు నెల్లు ఆరు నెలలు కూడా లేదు రెండు మూడు నెలలు పోయి వీపీఆర్ కాడ చేరారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇన్నంత దూరం దగ్గర తీసిందా ఈ కారణం ఏంది మీరు ఆ వచ్చిందని కారణం ఇంతవరకు కారణం చెప్పాలా ఒటోరెడ్డి శ్రేదారెడ్డిని వదిలేసి నువ్వు బయటకు వచ్చిందని కారణం ఏంది అప్పుడు కారణం చెప్పాలా నువ్వు సింపుల్గా దాటేసావు కన్నతల్లి గుర్తు వచ్చింది నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసానని చెప్పి సరే మళ్ళీ అయిపోయింది గవర్నమెంట్ పోయింది నీ ఓహోలో నా ఓహోలో అన్నీ తలకిందులైనవి మళ్ళీ నాకు మళ్ళీ పెంచిన తల్లి గుర్తొచ్చింది అని చెప్పి నువ్వు మళ్ళీ తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో పోయావు పోవాలని చూసేవు నువ్వు ఆ రోజు నికరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత నువ్వు అదే పార్టీలో ఉండి ఇదే పోరాటం చేస్తుంటే ఇదే పోరాటం నువ్వు చేస్తుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు ఉండేది డబ్బిం డబ్బులు దాచిపెట్టుకునే దానికి బయటికి రాకుండా ఉండేదానికి ఆ రోజు నువ్వు కమలాక్ రెడ్డి ద్వారా రాయవారం చేయలే కమలాకరెడ్డి ద్వారా రాయవారం చేసావు నేనే ఫోన్ చేసి చెప్పాను నీకు వద్దనా పోరాటం చేద్దాం వద్దు అయిన కారిక వద్ది ఒంటరి అయిపోయా నేను ఒక్కనే అయిపోయాను అయిన కారిక అవుద్ది పోరాటం చేద్దాం అని చెప్పాను నేను మాట్లాడేదానికి లేదు నా మీద ఏ కేసు పెట్టాల నా జోలికి రాలేదు వాళ్ళు నీ మీద కేసు పెట్టున్నారు నా పోరాటం చేస్తాం వాళ్ళ మీద ఏ ఐట సపోర్ట్ వచ్చిన అవసరం లేకుంటే లేదు మనకు అన్ని విషయాలు తెలుసు మాట్లాడడం చేద్దాం చెందడం అని చెప్పా ఇలా ఆ రోజు సరే ఆయన ఆయన భవిష్యత్తు అయింది ఈరోజు నాకే కొన్ని విషయాల్లో బాధ వేసింది నిజంగా ఇంకెవరిని ఎవరు నమ్ముతారు నా ఇంత జరిగిన తర్వాత ఎవరైనా రాజకీయ నాయకుడు గారి ఒక సామాన్య వ్యక్తిని తీసుకొని వచ్చి మామూలు తీసుకొని వచ్చి మళ్ళీ అందరం ఎక్కియాలంటే ఇది నేను జయవంతరించే మాట్లాడడంలే జనరల్గా మాట్లాడతారు ఎవరు ఎవరు నమ్ముతారు ఇంకా అలా పెద్దవాళ్ళే వస్తారు ఇంకా మళ్ళీ వీడికి ఇచ్చిన వేస్ట్ రా ఇదే జరగదు రేపని వాడినే తీసుకొచ్చి ముందు పెడతారు మళ్ళీ ఈ నడిచింది ఒక పదేళ్ళు సామాన్యుడి పదవియడం ఈ స్ట్రోకుల తర్వాత ఇంకే ఊడిడు రాజకీయాల్లో మామూలు వాళ్ళు వచ్చి పని చేయడం అనవసరం కూలి తీసుకొని పని చేయడం వెళ్ళిపోవడం రెండు చెప్పా ఇది మంచి పద్ధతి కాదు పుడికి చెప్తున్నా పదవి పోయినప్పుడు నీకు అంత నొప్పి తగ్గుతుంది పదం వచ్చినప్పుడు కూడా మనం అదే లాయల్టీ చూపించాలి కదా విశ్వాసం అనేది చూపించాలి కదా మనం నీకు ఇబ్బంది నీకు నష్టం జరిగింది నీకు ఇబ్బంది కలిగి ఏ నువ్వు ఏం జరిగిందని బయటకు వచ్చావు ఏం జరిగిందో అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చావు కూడా రెడ్డి చెప్పు కారణం చెప్పు కేవలం నీకు అక్కడ వాళ్ళు ఇష్టారీతిగా చేసేదానికి వాళ్ళు ఒప్పుకోరు వాళ్ళ దగ్గర రిస్ట్రిక్షన్స్ ఉంటాయని చెప్పి నువ్వు బయటకు వచ్చావు నువ్వు ఇష్టప్రకారం పాత ఇచ్చి వచ్చావు నువ్వు బయటికి అవునా కదా చెప్పు లేదంటే లేదుగా నేను నాకు ఫలా అందానికి వచ్చా లేదు కోటం రెడ్డి శేఖరెడ్డి నన్ను ఈ మాట అన్నాడు కోటం రెడ్డి గిరి మాట అన్నాడు అని చెప్పు నేను చెప్తున్నా కదా దానికి కారణం ఉండాలి కదా ఫస్ట్ బేస్ అది మా మా శ్రమంతమ్మ మైకెత్తుకుని కోటం రెడ్డి శేఖరెడ్డి గారితో జీవితకాలం ఉంటాను నేను ఏక ముక్కతో సమానం నాకు ఈ పదం అని చెప్పింది నువ్వు ఎందుకు వచ్చావు బయటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చావు మళ్ళీ ముందు దానికి ఆన్సర్ చెప్పి ఏమన్నా మాట్లాడు నేనే నిన్ను విమర్శించడం వల్ల నేనేం తిట్టట్లే నీ భవిష్యత్తు నీది ఎందుకంటే నువ్వు పది మంది గురించి చెప్పావు దాడులు జరిగాయని ఆ దాడులు జరిగినప్పుడు నువ్వు ఆడే ఉన్నావు నువ్వు ఆడావున్నావు ఆ రోజు నువ్వే పతిత్వే నువ్వు చెప్పిన ప్రతి ఒక్కటి జరిగినప్పుడు ఆడే ఉన్నావు నువ్వు మా రాజకీయాల్లో కొన్ని మాట్లాడకూడదు మన విషయాల్లో అవతరాళ్ళు కొన్ని కోత అయ్యాలా వాళ్ళ విషయాల్లో మనం కొన్ని కోత అయ్యాలా ఇష్టప్రకారం మాట్లాడేస్తే సరిపోద్దా ఉంది కదా ప్రశ్న ఉంది కదా అని చెప్పి రేపు భవిష్యత్తు సార్ రాజకీయాల్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నేను ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాను ఈరోజు నాకైతే ఎవరు ఒకన్నర సంవత్సరం అయింది మా ఇన్ఛార్జినిచ్చి కనీసం ఏ రోజు నాకు ఫోన్ చేయాల ఆయన సరే నేనేమి నేను ఆయన కోసమే ఉంటాను లేకపోతే జగన్మోహన్ రెడ్డిని చూసి ఉంటున్నాను నేను మా పార్టీ విషయాలు పక్కన పెట్టేస్తే ఆయన ఇంకో మాట మాట్లాడు రూప్ కుమార్ యాదవ్ని మేయర్ మేయర్ పదవి కోసం ఈ విధంగా చేస్తున్నాడని నేను రాజకీయాల్లో ఏ పార్టీ అయినా కొంతమందిని ఇష్టపడతాను దాంట్లో ముఖ్యంగా రూప్ కుమార్ యాదవ్ ఇష్టపడతా అజీజ్ బాయ్ని ఇష్టపడతా ఏ పార్టీలో రెండు వేల తొమ్మిది అనిల్ కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఎమ్మెల్యే కంటెస్ట్ చేశారు కష్టం చేసింది రూపు కుమార్ యాదవ్ రెండు వేల పద్నాలుగు అనిల్ కుమార్ యాదవ్ గారు కంటెస్ట్ చేసి ఎమ్మెల్యే పదవ కాదు ఆ రోజు తీసుకోలేడా డబ్బులు లేవు ఆ రోజు ఆ రోజు పెట్టే ఖర్చు అవి ఉన్నాయండి ఆల్రెడీ కార్పొరేట్ రెండు సార్లు తర్వాత మూడు సార్లు అనిల్ కుమార్ యాదవ్ గారి కోసం పనిచేసాడు డెఫర్ఐ బయటకు వచ్చాడు ఎప్పుడు అవ్వాలంటే అవ్వలేడు మేయరు అజీజ్ బాయ్ ఇచ్చినప్పుడు మేయరు నేనే ప్రత్యక్ష సాక్షి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ముందు ఎలక్షన్ జరిగింది కార్పొరేషన్ ఎలక్షన్ రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత ఈ రిజల్ట్స్ వచ్చాయి కౌంటింగ్ తర్వాత అయింది నేనే ప్రత్యక్ష సాక్షి అన క్యాంప్ గోవాలో పెట్టుంటే అందరం గోవాలో ఉంటే ఆ డిస్కషన్ జరగతుండే రూపానతో ఉండేవాళ్ళు కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురానా బీసీ వచ్చింది కదా మనం కదా నా మేయర్ అవ్వాలా ఉండగా శాలుగానే ముస్లిం మైనార్టీకి ఒకసారి అవకాశం వచ్చింది ఇన్ని రోజులు ముందు పెట్టి ఇప్పుడు అడగమంటున్నాడు దేనికైనా కొద్దిగానే కొద్దిగా ఉండాలని నేనే ప్రత్యక్ష సాక్షి విన్నాను ఆ రోజు అడిగితే అనిల్ కుమార్ యాదవ్ రూప్ కుమార్ యాదవ్ బాగుండేవాడే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి బాగుండేవాడే ఇద్దరు బాగుండేవాళ్ళు కదా ఆ రోజు మేయర్ ఇంకా సింపుల్ కదా ఈ రోజు కంటే కూడా ఇంకా అబద్దాలు చెప్తావు ఇప్పుడు ఉండే ఉండే చెప్పు నీకు నాకు పదవి పోతుంది నాకు నొప్పి తగ్గుతుంది బాధ వేస్తుంది దగ్గర లేకపోతుందా అని చెప్పు స్ట్రైట్గా ఫైవ్ జీ ఇటు దిప్పి అటు దిప్పి ఎన్ని మాట్లాడుతున్నావు ఎన్నిటికీ పదవి దించేదానికి ఏమన్నా సంబంధం ఉందా ఈరోజు ఈ ఈరోజు కూడా మాట్లాడేడు నిన్న మాట్లాడాడు వీటన్నిటికి జయవర్ధన పదవి దించేదానికి ఏమన్నా సంబంధం ఉందా మీరు చెప్పండి ఎక్కడన్నా దానికి దానికి పొంతనుందా ఆయన చాలా ఆరోగ్య విషయాలు కూడా దానికి పదవికి ఏం సంబంధం ఇప్పుడు ఏంది నీ ఉద్దేశం ఏంది ఫైనల్గా నన్ను దించొద్దు నన్ను దించితే నేను అరస్తా కేకలు పెడతా లేనిపోని అంటా నా క్యాస్ట్ నా కులాన్ని వాడుకొని మిమ్మల్ని గబ్బు పెట్టిస్తా పార్టీని తెలుగుదేశం పార్టీని భయపెడతా ఆగదు వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు ఆగదు మేరు పదవి మరుక్షణం నీ నీ మాట ఏ విధంగా ఉంటుందో తర్వాత ఈ రోజు ఉన్న మాట రేపు ఉంటుంది మళ్ళీ పోతావు రాజీకి మళ్ళీ పోతాడు రాజకీయ మళ్ళీ మాట్లాడతాడు మళ్ళీ వాళ్ళ పేపర్ వస్తాడు మళ్ళీ చదువుతాడు ఇదే జరగద్ది నువ్వు ఇంకా నువ్వు ఇక్కడ నుంచైనా జరిగిపోయినా జరిగిపోయినాయి నువ్వు రాజకీయ పోరాటం చేయాలి ఫ్యూచర్లో భవిష్యత్తు ఉండాలంటే ఒకటే దగ్గర ఉండు నమ్మకంగా ఉండు సరే ఇంకొక దగ్గరికి వచ్చిన కారణం కారణం ఉండాలి కదా కోటారెడ్డి శేఖరరెడ్డి గారు నీకు మేయర్ పదవి ఇచ్చాడు నా అందరం నీ మనందరం ఒకసారి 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 వచ్చిన వాళ్ళకి అందరం మీకు న్యాయం జరిగింది ఎవరితో ఉండాలి మీరు అతనితోనే ఉండాలి మీరు లేదు ఉండలేదు కూడా బయటకు వస్తున్నారు కారణం చెప్పండి నేను ఎప్పుడు కదా రెడ్డి కోటరెడ్డి రెడ్డి గారి పక్కన చేరి మేయర్ గారు జయవర్దన మాట్లాడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చే కారణం ఏంది డబ్బు సంపాదన డబ్బు సంపాదన అంతే కదా అవసరం ఎత్తినేసే ముందు మన కొడుక్కు సంపా ఎక్రమే సంపాదించావా సంపాయలేదు నేను మాట్లాడలే ఇన్ని నాకు తెలియదు నేను జనరైజ్ చేసి మాట్లాడుతున్నా నువ్వు చేసిన పని వల్ల ఇంకా నాలుగు రోజులు చిన్న చిన్న వయసులో రాజకీయాలకు రావాలనుకున్న వాళ్ళకి ఎవరు కూడా నమ్మకాలు లేకుండా పోతున్నాయి వీళ్ళు ఏం నమ్మతారా మనల్ అని ఈ ఈరోజు నేను ఎస్టీ ఎస్టీ అని మాట్లాడుతున్నావు నువ్వేమిచ్చావు నీ నీ వెనకాల వాళ్ళకి ఇదేనా నువ్వు చూపించింది మంచి పద్ధతి కాదు ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మళ్ళీ నా మీ గురించి ఏమన్నా మాట్లాడుకోండి మీరు ఏడన్నా బాగుండే శవటికెళ్ళల్లో మునిగి తేలండి నేను కాదంటా కొట్టుకొని సావండి నా గురించి మాట్లాడద్దు అన్నిసార్లు మాట్లాడను అన్నిసార్లు మాట్లాడను నా గురించి మాట్లాడొద్దు నా గురించి తీసుకురావద్దు నేను మళ్ళీ చెప్తున్నా ఫ్యూచర్లో ఏ కుక్క అయినా తెలిసే ఇప్పుడు చిన్న కుక్క మాట్లాడింది రేపు పెద్ద పెద్ద కుక్కలు మాట్లాడతాయి వాళ్ళకి సమాధానం చెప్పే కంటే ముందుగానే చెప్తున్నా నా మీద కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి దాడి చేయించలేదు సాటిస్ఫైయా ఇంకా మాట్లాడద్దు ఎవరు నా గురించి మాట్లాడద్దు మీ తండాలి మీరు బాగుండ కోటం రెడ్డి శేఖరరెడ్డి గారిని కోటం రెడ్డి గిరిధర్ రెడ్డిని పక్కన ఉండే వాళ్ళని ఇబ్బంది పెట్టరా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొమ్ముగా ఉంటుందా అది అందరూ చూపించుకునే అధికార బలాలే దానికి ఏమైనా పోలీస్ మామూలుగా పోయి ఉంటుంది అని ఎఫ్ఐఆర్ చేసి అది ఇబ్బంది పెడితే సరే పది మంది నలభై మంది రోడ్లు పోయిన మాట నాకు తెలిసి వస్తాం వాస్తాం పోలీసు పోయిన మాట వస్తాం సిరాజ్ బాడ్ జరిగితే అప్పుడు ఏడున్నావు ఎంపీటీగా జరిగితే అంటే జరిగినా జరగలేదు పక్కన పెట్టి ఎక్కడున్నా నువ్వు నువ్వు ఆరోపించినోట్లకి మనం ఆడ మనం ఆడితే మాట్లాడతాం మనం అన్ని నీకు జరిగింది మాట్లాడు నీకు జరిగింది అన్యాయం ఈరోజు నేను దించేస్తాను